ఒక నిర్ణయం తీసుకుంటే మంచో చెడో, కష్టమో నష్టమో దానికే కట్టుబడి ఉండడం నిజంగా ఇది చాలా గొప్ప లక్షణం. అలా ఉండాలంటే ఎన్నో గట్స్ ఉండాలి, మానసిక స్థైర్యం ఉండాలి. ఇలాంటి వారు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అనిపించుకుంటారు. తాము ఎంచుకున్న రంగంలో రాణించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇలాంటి దృఢచిత్తంతో ఉండే మనుషులు ప్రతి రంగంలోనూ ఉంటారు. విద్య, వ్యాపారం, సినీ రంగం ఎక్కడ చూసినా ఇలాంటి ప్రత్యేకతను కలిగిన వారు కనిపిస్తారు. మరి రాజకీయ రంగం కూడా దీనికి మినహాయింపు కాదు. కుళ్ళు కుతంత్రాలే ఉంటాయన్న ఈ రంగంలోనూ అప్పుడప్పుడు దృఢచిత్తం కలిగిన వారిని చూస్తూ ఉంటారు. వ్యతిరేకుల చేత ఎన్ని విమర్శలనైనా ఎదుర్కొని ఉండవచ్చు కాక వైఎస్ రాజశేఖర రెడ్డిలో ఇదే నేచర్ కనిపించింది. తను అనుకున్నది చేశాడు ఆయన. వరుసగా రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. కేవలం ఐదున్నర సంవత్సరం సీఎంగా చేసి అంత పెద్ద రాష్ట్రంపై అంత ప్రభావం చూపిన వ్యక్తిగా వైఎస్ శాశ్వత ముద్ర వేశాడంటే దానికి వైఎస్ నేచరే కారణం. సంక్షేమ పథకాల అమలు చేస్తానని హామీలు ఇవ్వడమే కాదు, హామీలు ఇవ్వని పథకాలను అమలు చేశాడు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా వెనుకాడలేదు. వైఎస్ ప్రవేశపెట్టి సంక్షేమ పథకాలను తొలగించే ధైర్యం నేటి ముఖ్యమంత్రులకు కూడా లేదంటే వైఎస్లానే మేము అని చెప్పుకుంటున్నారంటే that is YSR అని చెప్పక తప్పదు. ప్రస్తుత ముఖ్యమంత్రుల్లో కేసీఆర్ నేచర్ కూడా దాదాపుగా వైఎస్ని తలపించేస్తుంది. తను అనుకున్నది చేయడంలో కేసీఆర్ ఎక్కడా వెనక్కు తగ్గడం లేదు. సంక్షేమ పథకాల అమలులో అయితేనేం, రాజకీయంగా అయితేనేం కేసీఆర్ సమ్మోహనాస్త్రాలనే ప్రయోగిస్తున్నాడు. తెలంగాణలో ప్రతిపక్ష పార్టీలు అలసిపోయాయి, ఊసులు లేకుండా పోయాయి. ఆఖరికి కోదండరాం వంటి వ్యక్తి రణరంగంలోకి దిగినా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రస్తుత ఏపీ విషయానికి వస్తే బాబు వద్ద మాత్రం ఇలాంటి సమ్మోహనం లేదనే అర్థం అయిపోయింది. నూటికి తొంభై శాతం మీడియా వర్గాలు అనునిత్యం ఆయన్ను ఆకాశానికి ఎత్తుతున్నా, అద్భుతాలు జరిగిపోతాయని చెబుతున్నా బాబు విషయంలో ప్రధానంగా విశ్వసనీయత లోపిస్తుంది. ఏదో జరుగుతుందంటే నమ్మేవాళ్ళు తక్కువ శాతంగానే కనిపిస్తున్నారు. అనుకూల మీడియాలో రాసుకోవడమే తప్ప వాస్తవాలు కాదనే క్లారిటీ అందరికీ వచ్చేసింది ఇప్పటికే. తాజాగా హైదరాబాదులో తెలంగాణ రాష్ట్ర సమితి వారు చేపట్టిన సర్వేను ఈ సందర్భంగా ప్రస్తావించుకోవాలి. హైదరాబాదులోని తెలంగాణ వారు, సీమాంధ్రులు అనే తేడా లేకుండా ప్రైవేట్ సంస్థతో చేపట్టిన ఈ అధ్యయనంలో కేసీఆర్కు దాదాపు నలభై రెండు శాతం మంది మద్దతు దక్కిందట. ఏపీకి కూడా ఈ తరహా పాలకుడు కావాలనే కోరిక వ్యక్తమైంది సిటీలర్ల నుంచి. మరి అలాంటి వారు ఎవరు అంటే జగన్ పేరే వినిపించడం విశేషం. బూటకపు హామీలు, అద్భుతాలు చేస్తామనే ఊరడంపులు, ప్రచారాల ఆర్భటాలతో ప్రజలు విసిగిపోయారు. మూడేళ్ల కిందట ఎలాంటి కబుర్లు చెప్పారో ఇప్పుడు అవే కబుర్లు. ఎన్నికల హామీల అమలు గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజలు విసిగి వేసారిపోయినట్టుగానే కనిపిస్తున్నారు. మరి ఈ విసుగులో జగన్ చెబుతున్న మాట వీరిని ఆకర్షిస్తుంది.
అబద్ధాల హామీలు ఇవ్వను, అలా ఇచ్చుంటే అధికారాన్ని ఎప్పుడో సంపాదించుకునేవాడిని అని జగన్ అంటున్నాడు. ఇచ్చిన హామీల విషయంలో వెనక్కు తగ్గను అని కూడా జగన్ అంటున్నాడు. మరి ఇప్పటి వరకు జగన్ తీరును చూసినా మొండివాడు అనే అభిప్రాయం కలుగుతుంది. కాంగ్రెస్ హైకమాండ్తో విభేదించి బయటకు రావడం, చాలా కష్ట నష్టాలను కూడా ఓర్చి నిలవడంతో జగన్ గట్స్ ఏమిటో, అతడి ప్లస్ పాయింట్లు ఏమిటో అర్థమవుతుంది జనాలకు. పూటకో మాట చెప్పి కట్టుకథలు చెప్పి ఊహల్లో మాత్రం విహరణ చేసే వ్యక్తి కన్నా వాస్తవానికి దగ్గరగా ఉండే వ్యక్తి కావాలని జనాలు కోరుకుంటున్నారు. తెలంగాణలో ఈ విషయంలో కేసీఆర్కు ఫుల్ మార్క్స్ పడుతున్నాయి. హైదరాబాద్లోని సీమాంధ్రులు కూడా కేసీఆర్ లాంటి సీఎం కావాలని అంటున్నారు. మరి అదేవరంటే జగన్ పేరే వినిపిస్తుందని తెరాస ప్రైవేట్ సర్వే చెబుతుంది. మొత్తానికి జగన్నే నెక్స్ట్ సీఎం అని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారని ఈ సర్వే చెబుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.